Hi hello welcome to ma inti ruchulu only vegetarian. దేవి నవరాత్రుల సందర్భంగా ఏడవ రోజు ప్రసాదంగా మనం కదంబం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ కదంబం అన్ని రకాల కూరగాయలు వేసి టేస్టీగా, అలాగే మనం మసాలాను కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు ఇలా మసాలా పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకుని ఈ కదంబంలో వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్వీట్ రెసిపీ వచ్చి సేమియా పాయసం. ఈ రెండు కూడా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని తర్వాత వాటర్ వేసుకుని ఈ చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. కదంబం అంటే మనకు పులుపు అలాగే తీపి అన్నీ కలిపి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తర్వాత ఇంకొక గిన్నె తీసుకుని అందులోకి వన్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకుని వీటిని అన్నిటినీ శుభ్రంగా కడిగి ఈ బియ్యం అలాగే పప్పుల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కదంబంలోకి మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. నార్మల్గా మనం సాంబార్ పొడి వేసేసుకోవచ్చు, కానీ మనం ఇలా దేవి నవరాత్రులకి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి ఇలా మనం పొడిని చేసుకుని వేసుకుంటే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఈ పొడిని ఇలా ఇన్స్టెంట్గా అప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. టూ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ సాయమినపప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుని తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇదంతా కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. మనం మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఘాటుగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయిన ఈ మసాలా దినుసులు అన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుంటే మనకు కదంబ మసాలా పౌడర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ని కట్ చేసుకుని ఉంచుకోవాలి. గుమ్మడికాయ, దొండకాయ, అలాగే ముల్లంగి, తర్వాత క్యారెట్, చిలకడదుంప, ఆనపకాయ, బెండకాయ, టమాటా, వంకాయ. నేను మొత్తం తొమ్మిది రకాలు ఈ కూరగాయలని తీసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని కూడా తీసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఇందులోకి ములక్కాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి తొమ్మిది రకాలు కూడా ఈ కూరగాయలని తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. కుక్కర్ స్టవ్ పై పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు ఇవన్నీ కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కదంబానికి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు, ఈ ఎండుమిర్చి కారమే సరిపోతుంది. తర్వాత ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. వంకాయ కూడా వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఈ తాలింపు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం మొత్తం టూ కప్స్ వరకు రైసు పప్పు తీసుకున్నాం. టూ కప్స్కి గాను మనం త్రీ కప్స్ వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని ఇలా రసం తీసుకుని త్రీ కప్స్ వరకు చింతపండు రసం వేసుకోవాలి. అలాగే ఫోర్ కప్స్ వరకు నార్మల్ వాటర్ని వేసుకోవాలి. మొత్తం seven cups, two cups rice పప్పుకి seven cups water తీసుకోవాలి. అందులో త్రీ కప్స్ చింతపండు నీళ్ళు, తర్వాత ఫోర్ కప్స్ మామూలు వాటరు. ఇలా వేసుకోవడం వల్ల పులుపు సరిపోతుంది. తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీ అన్నది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ వాటర్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ ఎక్కువగానే పడుతుంది. అలాగే ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ కదంబం మనకు టెంపుల్ స్టైల్ రుచితో ఉంటుంది. చూసారు కదండి, ఇంగువ కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇలా వాటర్ మసులుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఈ బియ్యం పప్పుని వేసేసుకోవాలి. కందిపప్పు శనగపప్పు రెండు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని మసాలా పొడిలోంచి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా కూడా వేయనవసరం లేదు. ఇప్పుడు ఒక త్రీ టీ స్పూన్స్ ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత మరలా ఒకసారి అంతా మూత పెట్టేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానిచ్చుకుంటే సరిపోతుంది. మనం ప్రసాదానికి చేస్తున్నాం కాబట్టి ఇది టేస్ట్ చూడకూడదు. ఇప్పుడు ఇలా త్రీ విజిల్స్ వచ్చి విజిల్ చల్లారి ఆవిరి చల్లారిన తర్వాత మనం మూత తీసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు గరిటెతో కొద్దిగా ఇనుపుకుంటూ కలుపుకుంటే కనుక అక్కడక్కడ మనకు బియ్యం మెత్తగా అయ్యి కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా పలచన కావాలి అనుకుంటే గోరువెచ్చని వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే కనుక మనకు వేడివేడిగా తిన్నప్పుడు చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. దాన్ని బట్టి మీరు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కదంబం రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ స్వీట్ రెసిపీ వచ్చి సేమియా పాయసం. ఈ సేమియా పాయసం కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకుని ఈ పాలను మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు వేరే బర్నర్ మీద మనం సేమియాను కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు పాల గిన్నె వేరే బర్నర్ మీద పెట్టుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ గీని వేసుకోవాలి. మనకు సేమియా పాయసానికి నెయ్యి ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక పది పన్నెండు వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ని కూడా వేసుకుని కిస్మిస్ బాగా పొంగేంత వరకు ఫ్రై చేసుకుని అవి ఒక ప్లేట్లో తీసేసుకుని నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ కప్ వరకు సేమియా అలాగే వన్ టీ స్పూన్ సగ్గుబియ్యాన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు సేమియా త్వరగానే ఫ్రై అయిపోతుంది. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చూసారు కదండి, సేమియా ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయ్యేలోపు మనకు పాలు కూడా మరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా పొంగు వచ్చిన ఈ పాలల్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న ఈ సేమియా సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేసుకోవాలి, లేదంటే పాలు పొంగే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇలా సేమియా అంతా కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకుంటూ ఇలా మనం సేమియాను ఉడికించుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి సేమియా మనకు త్వరగానే ఉడికిపోతుంది. చూసారు కదండి, ఇలా సేమియా ఒక పలుకు నలిపి చూస్తే మరీ మెత్తగా అయిపోకూడదు, అలానే మరీ పలుకుగా ఉండకూడదు. ఇలా ప్రెస్ చేసేటట్టుగా ఉంటే సరిపోతుంది. సేమియా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పులోకి ఒక హాఫ్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పంచదార ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఈ సేమియాలోకి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ అయిన సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు రెసిపీస్ని కూడా మనం ప్రసాదం గిన్నెల్లోకి సర్వ్ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఒకటి కదంబం, అలాగే సేమియా పాయసం. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రెసిపీస్ కూడా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. కదంబంలోకి హోమ్ మేడ్ గరం మసాలాని ఇంట్లో ప్రిపేర్ చేసుకుని అప్పటికప్పుడు చేసుకుంటే కనుక సువాసన కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.